హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు అయితే మనం శనగపిండి చట్నీ అయితే చూసేద్దాం. దానికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అల్లం కంపల్సరీగా తీసుకోండి. మిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు, ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చూపించిన అన్నీ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోండి. ముందైతే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, ఉల్లిపాయలు అప్పుడు వేసుకుని కొంచెం సాల్ట్, మనకి ఎప్పుడూ చెప్పేదే ఇంగువ అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా స్ట్రిల్ చేసుకుని, ఇప్పుడు నేను ఒక గ్లాస్ చూపిస్తున్నానండి. దాంతో అయితే నేను 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను అనమాట. ఇది చాలా చాలా ఈజీ అండి. ఇడ్లీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో అయితే ఇది శనగపిండి చట్నీ అంటారు, చింతామణి చట్నీ అంటారు, జ్యోతిలక్ష్మి చట్నీ అంటారు. మేమైతే శనగపిండి చట్నీ అంటామండి. ఇంకొకటి కూడా అంటారు బాబాయ్ చట్నీ అని. ఇలా రకరకాల ఊర్లో రకరకాలుగా పిలుచుకుని ఈ చట్నీ అయితే ఈరోజు మీకోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్ట్ అండి. ఈ గ్లాస్తో అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇలా బాయిల్ అవుతుండగా మనం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకుని అందులో శనగపిండి అయితే వేసుకోండి. మీన్ క్వాంటిటీ బట్టి మాట. ఇది మరీ పలుచగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. చాలా ఎలా అంటారంటే అండి, లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. తర్వాత దాన్ని ఉండలు లేకుండా బాగా స్ట్రిల్ చేసుకోవాలి, బాగా తిప్పుకోవాలి వాటర్తోని. అంతే, డైరెక్ట్గా ఈ పౌడర్ వేసేసుకున్నారనుకోండి ఉండలు చుట్టేసి మీకు బాగోదు, అసలు ఎవరు అలా చెయ్యరు. సో ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇది ఘాటుగా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయ కొంచెం ఎక్కువ యూస్ చేసుకుని పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ప్రతి బయటలో పచ్చిమిరపకాయ టచ్ అయ్యి బాగుంటుంది. చూడండి ఎంత బాగా బబుల్ అవుతుందో. ఇదన్నీ మిర్చి ఘాటు, ఎండుమిరపకాయ ఘాటు, అల్లం ఘాటు అంతా అందులోకి వెళ్తుంది అన్నమాట. అప్పుడు మనకి అది రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని అలా చుట్టూరు తిప్పి ఒక్క దగ్గర వేయకుండా అలా వేసుకోండి, లేకపోతే ఉండగట్టేస్తుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని బాగా తిప్పాలి, లేదనుకోండి ఉండలు చుట్టేసమాట. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇందాక మీకు పసుపు యాడ్ చేయమని చెప్పలేదు, సో పసుపు అయితే యాడ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది ఇడ్లీలోకి సూపర్గా ఉంటుందండి, చాలామందికి ఇష్టం. ఇది కొంచెం మనం టైట్గా చేసుకుని పొటాటో కానీ క్యారెట్ కానీ అలా యాడ్ చేసుకుంటే పూరికి కానీ చపాతీకి కానీ రెడీ అయిపోద్ది. సో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కారపొడి, నెయ్యి వేసి పెట్టాను అనమాట. చూద్దాం టేస్ట్ అయితే చూసేద్దామండి. వేడివేడి ఇడ్లీ, వేడివేడి చట్నీ. ఈరోజు నేను చింతామణి చట్నీ అందాం అనుకుంటున్నానండి. మేమైతే శనగపిండి చట్నీ అంటాను. ఈరోజు చింతామణి చట్నీతో టేస్ట్ అయితే చూసేసాను. చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో మర్చిపోకుండా చెప్పండి. Thank you for watching అండి. Bye bye. Like చేయడం అస్సలు మర్చిపోద్దు.